ఈరోజు ఒక ఫ్లాప్ రెసిపీ మీకు చూపించబోతున్నాను, చెప్తాను దీని గురించి. అలానే ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట, గురు పౌర్ణమి. సో అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు ఎవరిని గురువుగా భావిస్తారు అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను బాబాని చాలా ఇష్టంగా చాలా ఇష్టపడతాను, అలానే శివయ్యని ఇష్టపడతాను, వెంకటేశ్వర స్వామిని ఇష్టపడతాను, పూజిస్తాను. దీనికన్నా మించి నా లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారనమాట. ఆ స్పెషల్ పర్సన్ గురించి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మీకు ఉన్న ఒక స్పెషల్ పర్సన్ని కూడా నేను గుర్తు చేయబోతున్నాను. అండ్ ఒక ఇన్స్పిరేషన్ కూడా. మీకు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు ఎండ్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో, ఒక ధైర్యంతో అయితే మీరు ఎండ్ అయితే కంప్లీట్ చేయగలరు. అందుకని వీడియోని లైక్ చేయండి అండ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎండింగ్ అసలు మిస్ అవ్వదు. Welcome back to our channel, She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫ్లాప్ రెసిపీ అని చెప్పాను కదా, హనీ నన్ను ఒక వన్ మంత్ నుంచేమో చికెన్ మెజెస్టిక్ ఒకటి, క్రిస్పీ కార్న్ ఒకటి చేయమని అడుగుతుంది. సో నాకు ఈ మధ్య ఇంట్లో వండట్లేదు కదా, అంతా ఫుడ్ కోర్ట్లోనే ఇంటి వంటలోనే అయిపోతుంది కదా. ఈ మధ్య కిచెన్ మొత్తం రీసెట్ చేసుకున్నాం అనమాట. సో ఫుడ్ కోర్ట్లో హెల్పర్స్ వచ్చి కిచెన్ మొత్తం సర్దారు. అలా నాకు స్టిక్కరింగ్స్ ఉంటాయి ప్రతి డబ్బా మీద, కార్న్ఫ్లోర్, ఇట్లా శనగపిండి, బేసన్ ఇలా. సో కార్న్ఫ్లోర్ డబ్బాలో పంచదార పొడి పోసుందనమాట. హనీ అప్పుడప్పుడు కప్ కేక్స్ అని అవని ఇవని ఎక్స్పెరిమెంట్స్ చేస్తా, మాకు తెలియకుండా కార్న్ఫ్లోర్ డబ్బాలో పంచదార పొడి వేసింది. నాకు తెలియకుండా కార్న్ఫ్లోర్ ప్లేస్లో ఆ పంచదార పొడి వేసి క్రిస్పీ కార్న్ కలిపి ఫ్రై కూడా చేస్తుంటే పాకం పాకంగా వస్తుంది. ఏంటా అని నోట్లో వేసుకుంటే తీయగా ఉందన్నమాట. నవ్వుకున్నాను ఎంతసేపు. నిన్న ఈవినింగే జరిగింది, ఇది ఎప్పుడో కాదు. నవ్వుకున్నాను, కోపం రాలేదు కానీ బాధ అయిందనమాట, అరే చేయలేకపోయానే అని చెప్పి. సో ఇలా ఫ్లాప్లు కూడా అవుతూ ఉంటాయి అనమాట. బట్ నాకైతే ఫస్ట్ టైం అయిందనమాట. ఏదో పరధ్యానంలో ఉన్నాను కొంచెం, అంటే హడావిడి హడావిడిగా వేరే వంట కూడా చేస్తూ క్రిస్పీ కార్న్కి రెడీ చేస్తూ చేస్తున్నాను. క్రిస్ప్ బాయిల్ చేస్తాను, కార్న్ అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ అట్లా ఫ్లాప్ అయిందనమాట. ఇంకేం చేస్తాను, కొంతసేపు ఆ కోపం తగ్గడానికి, బాధ తగ్గడానికి ఫ్రూట్స్ అన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకొని అలా కూర్చొని కొంతసేపు తిన్నాను. ఆ తర్వాత మళ్ళీ వంటగదిలోకి వెళ్ళాను అనమాట. చాలాసేపు నవ్వుకున్నాను కిచెన్లో అయితే. ఎందుకో షేర్ చేయాలనిపించింది, మీకు కూడా షేర్ చేశాను. సో నిన్న పెట్టిన వీడియో గురించి చాలా కమెంట్స్ వచ్చినాయి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు నన్ను పర్సనల్గా, ఈ క్యూబ్స్ తీ మనం నార్మల్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు లేదా నార్మల్ పొద్దున్నే ఏదైనా ట్యాబ్లెట్ తీసుకున్న వాళ్ళు ఆ తర్వాత ఎంతసేపటికి ఈ క్యూబ్ తీసుకోవాలి, డీటాక్స్ క్యూబ్ అని అడుగుతూ ఉన్నారు. నార్మల్గా మీరు ఇంట్లో టీ కానీ కాఫీ కానీ లేకపోతే ఏదైనా తాగుతాం కదా మనం కషాయము, అలాంటిది మీరు ట్యాబ్లెట్ వేసుకున్న ఎంతసేపటికి తీసుకుంటారో అలానే తీసుకోండి. వీటిని స్పెషల్గా ఒక మందులాగా అనుకోకండి, ఇది మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట. అంటిల్ అండ్ అన్లెస్ మీకు ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ ఉండి మీకు ఏదైనా ఒక ఫుడ్ ఎలర్జీ ఉంటే తప్పించి వీటి వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అదొకటి చెక్ చేసుకోండి. నేనేదో చెప్పానని గుడ్డిగా ఫాలో అయిపోవద్దు. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. లేదు నా నా నార్మల్గా ఉన్న వాళ్ళైతే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. రోజు ఒకటే తీసుకోవాలని ఏం లేదు. ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా ఆమ్లా ఈ డీటాక్స్ క్యూబ్ డైలీ తీసుకుంటే నిజంగా మంచిది. అలోవెరా అయినా చాలా చాలా మంచిది. మీకు తెలియకపోతే ఒకసారి గూగుల్ని చేయండి, లేదంటే మీరు ఎప్పుడైనా రెగ్యులర్గా కన్సల్ట్ అయ్యే డాక్టర్నైనా ఒకసారి ఒక మాట అడిగి చూడండి, ఆ తర్వాత ఫాలో అవ్వండి. నేనైతే కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాతే thyroid, P C O D, P C O S, hormonal imbalances ఇలా ఎవరైనా ఉన్న వాళ్ళకి ఏం చేయాలనేది సజెస్ట్ చేస్తాను. దాని గురించి నేను ఎప్పుడైనా కమెంట్స్ అన్నీ గ్యాదర్ చేసి నేను నోట్ చేసి పెట్టుకుని తర్వాత వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ కూడా షేర్ చేయబోతున్నాను. స్పెషల్ పర్సన్ గురించి చెప్తాను. నా వంట చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే డీటెయిల్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. ఇవి నేను మొన్న లింగంపల్లి మార్కెట్లో తీసుకొచ్చిన ఆకాకరకాయలు అనమాట. సో ఈరోజు ఆకాకరకాయ ఫ్రై, పొట్లకాయ పచ్చడి, పెసరపప్పుతో ముద్దపప్పు కొంచెం నిన్న చేసింది మిగిలితే దాంతో పప్పుచారు చేస్తున్నాను అనమాట పలుచగా. సో ఈ కారం పొడిలో ఏమేమి వేసానో చెప్తాను, తర్వాత మీకే చూస్తే అర్థమైపోతుంది. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. సో మీకు కావాలంటే పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు. పుట్నాల పప్పు, ఇంకా ఇంకా వేరే వేరే శనగపప్పు అట్లా ఫ్రై చేసి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కాకరకాయ స్టఫ్డ్ కాకరకాయ ఎలా చేస్తారు, గుత్తి బీరకాయ, గుత్తి వంకాయ ఎలా చేస్తారు అలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే ఆకాకరకాయలో ఉప్పు కారం కొంచెం తక్కువ పడతాయి అన్నమాట. నాకు ఆ రోజు కారం ఎక్కువైంది, తెలియకుండా అయిపోయింది. నూనె కూడా ఎక్కువైంది ఆ రోజు ఏంటో. మార్కెట్ నుంచే తోతాపురి కాయలు, కలెక్టర్ మామిడికాయలు కూడా తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే అయిపోతే ఏమో ఇంకా అన్నట్టు. నాకు ఆ పులుపు ఉంటే ఇష్టం అనమాట. పండుకాయలు, పండ్లు నేను తినను, నాకు కాయలుగానే ఇష్టం పచ్చిగా ఉంటేనే. సో ఇవి కూడా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకుంటా, అప్పుడొకటి అప్పుడొకటి అలా తింటా అనమాట. సో ఫస్ట్ ఈ ఆకాకరకాయలను ఏం చేయాలంటే ఒక ఘాట్లాగా పెట్టుకొని స్టీమ్ చేసేసుకోండి. స్టీమ్ చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతే. ఎనీ వెజిటేబుల్ ఇవాళ రేపు మనం హెల్తీగా తినాలనుకుంటే స్టీమ్ చేసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. నేను త్వరలో ఒక వీడియో షేర్ చేస్తాను హెల్దీ కుకింగ్ గురించి. సో ఏ వెజిటేబుల్ ఈవెన్ ఈవెన్ బెండకాయనైనా మీరు స్టీమ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్తో తర్వాత మనం వాటిని మగ్గించుకోవచ్చు. టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదు. ఒక టెన్ పర్సెంట్ ఉన్న ఆయిల్లో వేగిన దానికిను మంచిగా ఉడికి ఉన్న వాటిలోనూ న్యూట్రియంట్స్ అలానే ఉంటాయి అన్నమాట. సో డెఫినెట్గా త్వరలో షేర్ చేస్తాను. ఇంకా నేను దీక్ష ఉందన్నమాట, శోభన వాళ్ళ చిన్న పాప. సో ఆ రోజు ఇంకా అలా కుక్ చేస్తూ ఉన్నాను, ఆమెతోటి మాట్లాడుకుంటూ, ఒక పక్క డుమ్ముగాడు వాడు ఆడుకుంటా ఉన్నారు. సో ఈరోజు పొట్లకాయ పచ్చడి చేస్తా. ఒక ఈ వెజిటేబుల్ మాత్రం మా ఇంట్లో కర్రీ చేసి తినాలంటే ఎంత బాధో, అందుకే పచ్చడి అనమాట.
కొంచెం పెరుగు కలుపుతాను, కొంచెం పెరుగు కలపకుండా దోశ, ఇడ్లీ, జొన్న రొట్టెలోకి అని చెప్పి అలా ఉంచుకుంటాను. ఎవ్రీ డే ఖచ్చితంగా ఇంట్లో ఒక రోటి పచ్చడి ఉండాల్సిందే, ఒక పప్పో చారో రసమో ఉండాలి, ఎనీ వెజిటేబుల్ ఒక కూర అయితే ఉండాలి, లేకపోతే ఏదో ఒక లోటులాగా అనిపిస్తుంది. మీరు ఎలా చేస్తారు, డైలీ ఏమేమి ఉండాలి, ఒక కూర లేకపోతే రెండా అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ ఆకాకరకాయలకి చిన్న ఘాట్లాగా పెట్టేసుకొని ఈ పొడి ఉంది కదా కారం, ఇవి వీటిలో కొంచెం నూనె, నిమ్మరసం ఇవన్నీ మిక్స్ చేసి వాటర్ కూడా మిక్స్ చేసి ఒక పేస్ట్ లాగా చేసుకొని స్టఫ్ చేసేసుకొని ఆయిల్లో మగ్గించుకోవడమే. ఆయిల్ ప్లేస్లో వెన్నపూస వేసుకుంటే, అప్పుడే చిలికిన మజ్జిగలోంచి తీసిన వెన్నపూస పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ముద్ద ముద్దకు ఒక కాయ పెట్టుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడితో వంట ఇంకా మీరు చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు నేను నా గురువు, నేను వీళ్ళు లేనిదే నేను లేను అనుకునే ఒక పర్సన్ గురించి షేర్ చేయబోతున్నాను. సో మీ లైఫ్లో కూడా మన ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఇద్దరు మనుషులు ఉంటారనమాట. రెండు ఎమోషన్స్ ఉంటాయి. ఒకళ్ళు మన స్ట్రెంగ్త్ అనుకుంటాము, ఒకళ్ళు మన వీక్నెస్ అవుతారనమాట. అలా స్ట్రెంగ్త్ అంటే నాకు మా జేజమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ, అంటే అమ్మమ్మకి అమ్మ అనమాట మా జేజమ్మ. అండ్ నా వీక్నెస్, నేను ఈ పర్సన్ తలుచుకుంటే చాలు నేను ఎమోషనల్ అయిపోయి వీక్ అయిపోతా, డౌన్ అయిపోతా అనుకునేది మా నాన్న. సో నా మా నాన్న నాకు వీక్నెస్ అయితే మా జేజమ్మ నాకు స్ట్రెంగ్త్ అనమాట. సో అలా మీ స్ట్రెంగ్త్ ఎవరు, మీ వీక్నెస్ ఎవరు, మీరు గురువుగా ఎవరిని భావిస్తారు, వాళ్ళు లేనిది నేను లేను అనుకునే ఒక పర్సన్ గురించి ఈరోజు డెఫినెట్గా కమెంట్ చేసి వాళ్ళకి thanks చెప్పుకోండి. గురు పౌర్ణమికి ఇంతకన్నా మనం ఏం చేయలేము, అంటే గుర్తు చేసుకోవడమే మనకి వాళ్ళు మనం ఏ పని చేస్తున్నా ఎలాంటి సందర్భంలో ఉన్నా వాళ్ళని మనం గుర్తులో ఉంచుకోవాలి. అదే మనం వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అనుకుంటాను నేను. ఎవరో ముక్కు మొహం తెలియని, ఏదో జస్ట్ మనం స్క్రీన్ మీద చూసి వాళ్ళ గురించి మనకి తెలియని, వాళ్ళు మనకి ఏమి చెయ్యని ఒక సెలబ్రిటీనో, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్నో, యూట్యూబ్ క్రియేటర్నో వాళ్ళు చేసేదాన్ని చూసి మనం వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాం, ఏది చూస్తే అది కొంటాం అనమాట. అలా కాదు, వాళ్ళనే మనం ఇన్స్పిరేషన్గా కూడా అనుకుంటాం. చాలామంది అనుకుంటారు, ఇలా మీలో కూడా చాలామంది అనుకోవచ్చు. కానీ వాస్తవానికి మనకి ఒక పర్సన్ ఒకళ్ళు ఉంటారనమాట. మన మనసుకి మన మైండ్కి చాలా దగ్గరగా మన మనము పెద్దవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు మన ఫ్రెండ్స్లో కూడా ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా కూడా కావచ్చు. వాళ్ళని మనం పర్సనల్గా మనము చూస్తూ ఉంటాం అనమాట. వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చెప్పే మాటలు విని మనం నేర్చుకుని మనం మార్చుకుని, అంటే మనల్ని మనం మలుచుకున్నప్పుడే వాళ్ళు మనకి ఇన్స్పిరేషన్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి చాలామంది. అంతేకాని వాళ్ళు ఏదో మనకి యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే స్క్రీన్ మీద మూవీస్లోనో వాళ్ళని చూసేసి మనము హీరో హీరోయిన్ మన హీరో హీరోయిన్ అనుకోవడంలో తప్పులేదు. అంతకు మించి మన ఇన్స్పిరేషన్గా తీసుకుని గుడ్డిగా ఫాలో అవుతే మాత్రమే మనకి తప్పు అనమాట. సో అలా మన లైఫ్లో ఒకళ్ళు ఉంటారనమాట. అంటే మనం ఏ పని చేస్తున్నా ఇది మనం ఎలా తెలుసుకోవాలి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కొంత, వాళ్ళ గురించి చెప్తాను. ఇప్పుడు నేనున్నాను అనుకోండి ఎగ్జాంపుల్, నేను ఇంత స్ట్రాంగ్గా ఈరోజు నిలబడగలిగాను, ఇంత స్ట్రాంగ్గా ఉంటున్నాను, ఏ సిచ్యువేషన్ అయినా నేను హ్యాండిల్ చేయగలుగుతాను, ఎలాంటి సిచ్యువేషన్లో నేనున్నా, నా వాళ్ళున్నా, నా చుట్టుపక్కల వాళ్ళున్నా వాళ్ళని కాపాడగలను, నన్ను నేను కాపాడుకోగలను అన్న ధైర్యం, కాన్ఫిడెన్స్ నాలో ఎప్పటికీ ఉంటుందన్నమాట. ఈ ధైర్యం ఇదంతా నేను మా జేజి దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. ఆమె ఏమీ నన్ను ట్రైన్ చేయలేదు, నాకు చెప్పలేదు, కానీ నేనుగా నేను చూసి నేర్చుకున్నాను అనమాట. నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. వాళ్ళ జీవితాన్ని చూసి, ఓ ఈ సిచ్యువేషన్లో ఈమె ఇలా హ్యాండిల్ చేసింది, ఇలా ఉండాలి, మనం ఇంత స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకోవడమే. సో నేను మా డాడీని తలుచుకోగానే ఎందుకు వీక్ అయిపోతా ఎమోషనల్గా అంటే, వాళ్ళు మన గురించి వాళ్ళ జీవితమే సాక్రిఫైస్ చేశారు. మనం చూసిన దానిలో, మనం ఎంజాయ్ చేసిన దానిలో ఒక టెన్ పర్సెంట్ కూడా చేయలేరు కాబట్టి వాళ్ళ నా వీక్నెస్ అనమాట. సో ఎలా ఉంటుంది అంటే స్ట్రాంగ్ పర్సన్ అనమాట. నేను మా జేజీని స్ట్రాంగ్ ఉమెన్ అనుకుంటాను, అలా నన్ను ఇంకొకళ్ళు అనుకోవచ్చు. రేపు మన పిల్లలు మనల్ని ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్గా అనుకోవాలంటే ఈరోజు మనం స్ట్రాంగ్గా ఉండాలి. మనల్ని మనము ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకునో, మనల్ని మనం మలుచుకునో, మార్చుకునో, మనం మన లైఫ్ని నిలబ లైఫ్లో నిలబడాలి, నిలబెట్టుకోవాలి. అండ్ ఇంకొకరిని మనం నిలబట్టగలిగే స్టేజ్లో కూడా మనం ఉండాలన్నమాట. సో అలా ఆమె చిన్నప్పుడే, అప్పట్లో ఎర్లీ మ్యారేజెస్ ఉండేవి కదా, చిన్నప్పుడే పెళ్ళవడము, ఆ పాప పుట్టిన వెంటనే హస్బెండ్ చనిపోవడము, ఆ తర్వాత సింగిల్ ఉమెన్ ఒక కూతుర్ని పెంచుకొని ఒక ఇంటికి ఇచ్చి, మళ్ళీ ఆ ఇంటికి ఇంత సంతానం, ఇంతమందికి ఒక ఫ్యామిలీని ఆమె పోషించగలిగే స్టేజ్లో ఆమె నిలబడింది అని అంటే, అప్పట్లో ఇప్పుడు ఇన్ని సోర్సెస్ ఉండంగానే మనం ఇంత భయపడతా ఇంకేదో చెయ్యాలి అన్న తపన, తాపత్రయం, ఆశ ఎక్కువ ఉంటుంది. కానీ అప్పట్లో ఏమీ లేని రోజుల్లోనే వాళ్ళు అన్నీ హ్యాండిల్ చేసి, ఒక ఆడది ఇంట్లో నుంచి ఇట్లా బయటకు వస్తుంది, బయట కనిపిస్తుంది అంటేనే కాకుల్లా పొడుచుకుని తినే మనుషులు ఉన్నారనమాట. ఇప్పటికీ ఉన్నారు, అప్పటికీ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఒక స్ట్రాంగ్ ఉమెన్గా ఒక లైఫ్ని లీడ్ చేయడం అంటే చిన్న విషయం కాదు. సో ఇవి మనము ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నా నా విషయంలో అక్కడ పర్సన్ లేడీ అవ్వచ్చు, కానీ మీ విషయంలో ఒక పర్సన్ అబ్బాయి కూడా అవ్వచ్చు అనమాట. తప్పేమీ లేదు. కానీ మనం వాళ్ళ నుంచి, వాళ్ళు మనకేం చెప్పరు, కానీ మనం నేర్చుకోవాలన్నమాట. అలా నన్ను గారాబంగా చూసుకుంటూ, ఆమె పక్కనే ఉంటూ, ఆమె ఉన్నంత వరకు నేను ఆమెతోటి ఉంటూ నేర్చుకున్నవే ఇవన్నీ కూడా. సో చాలా సందర్భాన్ని బట్టి చెప్తాం కదా. అలా నాకు గురువుగా నేను భావించి, అంటే నేను ఒక వీకెస్ట్ మూమెంట్లో ఉన్నా, నేను నాకేం తోచట్లేదు, దీనికి సొల్యూషన్ ఏంటో అర్థం కావట్లేదు, ఏంటి కష్టము, ఏంటి బాధ అని ఏదైనా మన నాకు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను వీక్ అయిపోతే, నేను అలాంటి సందర్భాల్లో నేను మా జేజీని గుర్తు తెచ్చుకుంటా. ఎందుకంటే నేను అలాంటి పర్సన్ని గుర్తు తెచ్చుకుంటే నా కళ్ళల్లో బాధో కన్నీళ్ళో రావు, ఒక ధైర్యం, ఎక్కడ లేని ఒక ఎనర్జీ వస్తుంది అనమాట.
సో ఇది ఈరోజు ఒక గురు పౌర్ణమి సందర్భంగా నా మనసుకి దగ్గరగా ఒక గురువు అనుకున్న వ్యక్తి గురించి ఈరోజు ఎక్కడ ఎవరికి చెప్పంది ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. డెఫినెట్గా మీకు కూడా లైఫ్లో ఒక పర్సన్ ఉంటారు. అలా ఎవరు, మీ మమ్మీనా, అమ్మనా, నాన్ననా, అక్కనా, అన్ననా, లేకపోతే ఇంకెవరు అనేది ఒకసారి ఆలోచించుకొని డెఫినెట్గా వాళ్ళ గురించి గుర్తు చేసుకొని వాళ్ళకు కూడా ఈ విషయం ఒకవేళ ఉంటే గనక, మనిషి ఉంటే అంత అదృష్టం లేదు, వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా చేసి వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈరోజు ఎందుకో ఈ విషయం షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. మీకు ఎక్కడైనా సోదిలాగా అనిపిస్తే సారీ, స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. సో ఈరోజు ఒక ఫ్లాప్ రెసిపీ చూశారు అండ్ ఒక హిట్ రెసిపీ ఆకాకరకాయ కూడా షేర్ చేశాను. అలానే ఒక స్పెషల్ పర్సన్ గురించి కూడా షేర్ చేశాను. సో గురు పౌర్ణమి రోజు గుడికి నేను మామూలుగా బాబా గుడికే వెళ్తాను అనమాట. అలా కాకుండా మనకి ఇష్టమైన, మీరు కనుక నిజంగా అదృష్టం ఉండుంటే కనుక అమ్మ నాన్న దగ్గర ఉంటే కనుక వాళ్ళ కాళ్ళకు మొక్కండి. అంతకు మించి అదృష్టం ఇంకోటి వేరేది ఏది ఉండదన్నమాట. ఈ ప్రపంచంలో మనం ఎలా ఉన్నా, మనం చెడ్డగా ఉన్నా మంచిగా ఉన్నా, మనల్ని మనల్నిగా ఇష్టపడే వాళ్ళు అమ్మా నాన్న తప్ప వేరే ఎవ్వరూ ఉండరు అనమాట.
అలానే మీ పిల్లలకి కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఎందుకంటే పిల్లలకి తొలి గురువుగా తల్లి ఉంటుంది, తండ్రి ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలానే మీరు అంటే నేను కూడా తల్లిదండ్రి బ్లెస్సింగ్స్ తీసుకొని మంచిగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నా. అందరూ బాగుండాలనుకుంటున్నా, అందులో నేను కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ప్రేమను నా వరకు తెలియజేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.